ఆపరేషన్ అభ్యాస్ మాక్ డ్రిల్ కు సర్వం సిద్ధమైంది. ఈ మేరకు హైదరాబాద్, విశాఖకు పోలీస్ అడ్వైజరీ విడుదల చేశారు. రెండు సిటీలో వార్ సైరన్ మోగనుంది. అయితే వార్ సైరన్ కు బదులుగా ఇండస్ట్రీ సైరన్లు మోగనున్నాయి. వార్ సైరన్ మోగగానే ఏం చేయాలనే దానిపై సూచనలు ఇచ్చారు. అన్ని సెంటర్లలో పోలీస్ పెట్రోలింగ్ సైరన్లు ఏర్పాటు చేశారు. పదిహేను నిమిషాల తర్వాత పోలీసు అప్రమత్తత తనిఖీ ఉండనుంది. రైట్, ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం వైజాగ్ నుంచి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, ఆ వార్ సైరన్ ఆల్రెడీ మోగింది కదా, సో అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? మరి ప్రజలకి ఏ విధంగా చూపిస్తున్నారు? అంటే ఎలా వారు వారు తప్పించుకుంటూ పక్కన వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి అంటూ, అలాగే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడం కూడా అలాంటివన్నీ నేర్పిస్తున్నారా? ఎలా చర్యలు తీసుకుంటున్నారు?
దుర్గా, ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఘటన నేపథ్యంలో ఇటు ఇండియా పాకిస్తాన్కి మధ్య కూడా ఆ ఉద్యో యుద్ధ వాతావరణమే నెలకొందని చెప్పుకోవచ్చు. యుద్ధ వాతావరణం నేపథ్యంలో పూర్తిగా కూడా ఆ పాకిస్తాన్ అయితే భారతదేశం మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. దీనికి నేప దీనికి సంబంధించినటువంటి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలపైన కూడా వారంతా కూడా పట్టు సాధించేందుకు ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే పాకిస్తాన్ అయితే అటువంటి దుశ్చర్యకి పాల్పడుతుందంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అలాగే ఇంటెలిజెన్సీ నుంచి కూడా కొన్ని విషయాలు అయితే తెలిసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దాన్ని ఎదుర్కొనేందుకు ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఏదైనా అనుకోనినటువంటి సంఘటన కానీ ప్రమాదవశాత్తు కానీ జరిగినా సరే దాన్ని తక్షణమే మనం ఎదుర్కొనే విధంగా ధీటైనటువంటి సమాధానం చెప్పేందుకు కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలు అంటే ఇండియన్ నేవీ నేవీ కానివ్వండి, ఆర్మీ కానీ, అలాగే వైమానిక దళం కానీ, ఈ మూడు త్రివిధ దళాలు కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గత ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని హతమార్చిన అనంతరం కూడా యుద్ధ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా ఆ భారతదేశం అయితే పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి సింధు జలాలను కూడా ఆపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా అయినప్పటికీ కూడా పాకిస్తాన్ అయితే కవ్వింపు చర్యలకైతే పాల్పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భారతదేశం పైన వారంతా కూడా ఆ దాడి చేసేందుకు యత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాత్రి జరిగినటువంటి ఏదైతే ఆ ఆపరేషన్ సింధూర్ ఉందో ఆపరేషన్ సింధూర్ ద్వారా అక్కడ ఉన్నటువంటి దాదాపు ఎనభై నుంచి తొంభై మంది ముష్కరులను అయితే భారతదేశానికి సంబంధించిన వైమానిక దళం కానీ ఆర్మీ కానీ ఆ మట్టు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏ క్షణాన్నైనా వారు జరిగేటటువంటి అవకాశం ఉంది, ఏ క్షణాన్నైనా విరుచుకుపడేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇంటెలిజెన్సీ నుంచి వచ్చినటువంటి ఆ సంకేతాలు ఏవైతే ఉన్నాయో సంకేతాలకు అనుగుణంగా కూడా ప్రధాన కేంద్రాలు కానీ లేదా ప్రధాన పట్టణాలన్నింటి కూడా గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు అటు హైదరాబాద్తో పాటు ఇటు విశాఖను కూడా ఎంచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖకు సంబంధించినటువంటి తూర్పు నావికా దళం అతి పెద్ద నావికా దళం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తూర్పు తీరం వెంబడి ఉన్నటువంటి నావికా దళాన్ని అంతటికి కూడా ఆధిపత్యం వహిస్తున్నటువంటి విశాఖలో ఉన్నటువంటి నేవల్ బేస్ కానీ ఐఎన్ఎస్ సంబంధించినటువంటి ఈ విభాగాలు ఏవైతే ఉన్నాయో తూర్పు నావికా దళం అతిపెద్ద నావికా దళం. ఈ నావికా దళం ద్వారా దీన్ని నిర్వీర్యం చేసేందుకైతే ఆ పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది ముష్కరులు అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే గతంలో జరిగినటువంటి వారైతే ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రస్తుతం అయితే భారత ప్రభుత్వం కూడా దృష్టిలోకి పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏమైనా దాడి చేస్తే అర్ధరాత్రి సమయంలో కానీ లేదా ఆ నిద్రపోయే సమయంలో దాడి చేస్తే సాధారణ ప్రజలపైన ఎక్కువగా దాడి చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే అతిపెద్ద బేస్ క్యాంప్ కలిగినటువంటి ఐఎన్ఎస్ డేగా కూడా విశాఖలో ఉంది. రాత్రి పగలు ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఇక్కడ నుంచి ఫ్లై చేసేటటువంటి అవకాశం ఉంది. వైమానిక దళం కూడా ఇక్కడ నుంచి యుద్ధానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. దానిపైన కూడా దాడి చేయాలి. అలాగే ఐఎన్ఎస్ కళింగ్ ఏదైతే ఉందో కళింగ్ పైన కూడా దాడి చేయాలంటూ కూడా పాకిస్తాన్ ఎత్తిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి విషయాలను మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, సాధారణ పౌరులకు కానీ ఎటువంటి గాయాలు కాకుండా పూర్తిగా కూడా భారతదేశమే దీనికి ఆ రక్షణ వహిస్తున్న వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి సంకేతాలు ఏవైతే ఉన్నాయో సంకేతాలకు అనుగుణంగా కూడా భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలను అయితే గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు హైదరాబాద్తో పాటు విశాఖను కూడా గుర్తించింది. విశాఖకు సంబంధించినటువంటి కొన్ని ఏరియాల్లో దానికి సంబంధించినటువంటి మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించాలంటూ కూడా కేంద్రం నుంచి అయితే ఆదేశాలు వచ్చి ఈ నేపథ్యంలో విశాఖకు సంబంధించినటువంటి ప్రాంతంలో అయితే మాక్ డ్రిల్స్ అయితే నిర్వహిస్తున్నారు. పూర్తిగా ఏదైతే ప్రమాదం జరిగితే మనం ఎలా ఎదుర్కోవాలనే అంశం పైన ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రమాదం జరిగితే ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా వాళ్ళు కలకట్టినట్టయితే చెప్తున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే మోగినటువంటి వారు సైరన్ ఏదైతే ఉందో వారు సైరన్తో ప్రజలంతా సురక్షితంగా వాళ్ళ గమ్యాలకు వెళ్ళిపోవాలి, వాళ్ళ ప్రాంతం ఎక్కడికి ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మనం చూసుకుంటే పైన కొంతమంది ముస్కూర్లు కూడా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి బృందాలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పటికే ఆ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇటు అగ్నిమాపక శాఖతో పాటు ఎస్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకున్నాయి. ఏదైతే అధికారులకు వచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో సమాచారం ఆధారంగా ఆ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఆ ప్రాంతంలో కొంతమంది చిక్కుకున్నట్లు కూడా వారికి అయితే సమాచారం వచ్చింది. చిన్నారులతో పాటు ఆ బాలింతలు కూడా ఉన్నారు. అలాగే దానికి సంబంధించిన కొంతమంది వయోవృద్ధులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వారికి వచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని అందుకున్నటువంటి అధికారులు, పోలీస్ విభాగానికి సంబంధించినటువంటి అధికారులతో పాటు అలాగే త్రివిధ దళాలకు సంబంధించినటువంటి army army navy, air force సంబంధించినటువంటి దళాలతో కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. మనం చూసుకుంటే పైన కొంతమంది చిక్కుకున్నటువంటి దృశ్యాలు అయితే ఉన్నాయి. వారిని కిందకి తీసుకొచ్చేందుకు ఆ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. పూర్తిగా కూడా లోపల చిక్కుకున్న వారందరినీ కిందకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని విధాలైనటువంటి ఆ చర్యలు తీసుకున్నందుకు ఏదైనా గేట్స్, ఇనుప చువ్వలకు సంబంధించినటువంటి గేట్స్ ఏవైతే ఉంటాయో గేట్స్ని కట్ చేసేందుకు కూడా అధునాతన టెక్నాలజీ కలిగినటువంటి కట్టర్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదే ఆ ప్రమాదం ఏదైతే సముద్రం సముద్రానికి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో వారు దాడి చేయడంతో అక్కడ ఉన్నటువంటి వారందరినీ రక్షించాలంటే ఏ విధంగా రక్షించాలి, రోప్స్ ద్వారా ఎలా రక్షించాలనే అంశాన్ని అయితే తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే దీనికి సంబంధించిన లైఫ్ గార్డ్స్ ఏవైతే ఉంటాయో లైఫ్ గార్డ్స్తో పాటు అలాగే బోట్స్ను కూడా తీసుకురావడం జరిగింది. వారికి ఇచ్చేందుకు ఆహారంతో పాటు ఆక్సిజన్ లెవెల్స్ ఏమీ తగ్గకుండా ఆక్సిజన్ అందించేందుకు కూడా అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు. అధునాతన టెక్నాలజీ కలిగిన ఆ పరికరాలు తీసుకురావడంతో పాటు పూర్తిగా అనుభవం కలిగినటువంటి స్విమ్మర్స్ అందరినీ కూడా ఇప్పుడే ఈ ప్రాంతానికి అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో పైన చిక్కుకున్న వారందరినీ కూడా మరికొద్ది సేపట్లో తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి హాస్పిటల్ తిరిగి తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి పైన అయితే ఇంకా మంటలు ఆ రేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వాటిని అదుపు చేసేందుకు అగ్నిమాపక శాఖ కూడా పూర్తిగా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఏపీ ఎస్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ అయితే ఇప్పటికే చేరుకోవడం జరిగింది. పైన జరిగేటటువంటి ఆ దృశ్యాలు ఏవైతే ఉంటాయో ఆ దృశ్యాలు కూడా ఇప్పటికే మనకి క్లియర్గా చూసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పైన మంటలు కూడా చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని అదుపు చేసేందుకు ఏపీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా సిద్ధంగా ఉన్నాయి. లోపల చిక్కుకున్న వారందరినీ కిందకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే పైన ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇంకా క్లియర్గా తెలియనటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో పూర్తిగా అంబులెన్స్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే విశాఖ కేజీహెచ్ వద్ద కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు పూర్తిగా బెర్తలు అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినటువంటి దృశ్యాలన్నీ కూడా ప్రస్తుతం ఆ విశాఖలో జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్లో ప్రజలకైతే క్లియర్గా చూపిస్తున్న పరిస్థితి ఉంది. దుర్గా.
రైట్ చంద్రశేఖర్, అయితే ఒకవేళ నిజంగానే దాడి జరిగినట్లయితే మాక్ డ్రిల్లో భాగంగా మరి వీళ్ళు బృందాలు చేరుకునే లోపు ఎలాంటి చర్యలు తీసుకోవాలని కానీ, లేదా సిపిఆర్ చేయడము, లేదా వచ్చిన అత్యాధునిక కొన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాటిని మరి ఎలా యూజ్ చేయాలనే విషయం కూడా మరి ప్రజలకు నేర్పిస్తున్నారా?
యా దాడి జరిగిన వెంటనే కొన్ని బృందాలు ఆ ప్రాంతానికి చేరుకోలేవు. ఆ సమయంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా నాతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు నేను ఏ విధంగా రక్షించుకోవాలి, నన్ను నేను ఏ విధంగా గైడ్ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఏదైనా అనుకోని సంఘటన జరిగి పూర్తిగా అక్కడ ఏదైనా దాడి జరిగినా లేదా వారిపైన ఏదైనా గాయాలైనా వారిని ఏ విధంగా రక్షించాలి, తలపైన గాయమైతే ఏ విధంగా రక్షించాలి, అలాగే ఒంటిపైనటువంటి గాయాలైనట్టే గాయాలైతే ఏ విధంగా రక్షించాలి, ఒంటిలో ఉన్నటువంటి రక్తం బయటకు పోతే ఏ విధంగా రక్షించాలి అనే దానికోసం అయితే ఇప్పుడే ఎన్సీసీకి సంబంధించినటువంటి వారందరికీ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఈ మూడు జిల్లాల్లో దాదాపు పద్దెనిమిది వేల మంది ఎన్సీసీ క్యాడెట్స్ అయితే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీరంతా పూర్తిగా శిక్షణ తీసుకున్నారు. శిక్షణ తీసుకున్న వీరందరినీ కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఏదైతే ప్రధాన నగరాలు ఉన్నాయో, ప్రధాన పట్టణాలు ఉన్నాయో, ఎక్కడే వారి టార్గెట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో పూర్తిగా టీమ్స్ అంతటిని కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. అంబులెన్స్లు కూడా సిద్ధం చేశారు. అలాగే ఇంట్లో కానీ ఏదైనా ప్రమాదం జరిగితే వారిని ఏ విధంగా రక్షించాలి, ఏదైనా అనుకోని సంఘటన జరిగి వారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే వారిని ఏ విధంగా పీసీఆర్ చేయాలి, పీసీఆర్ చేసిన వెంటనే ఎవరిని సంప్రదించాలి అనే దానికోసం అయితే పూర్తిగా అవగాహన అయితే కల్పిస్తున్నారు. సాధారణ ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ప్రమాదం జరిగితే మనం భయ భీతిల్లిపోకుండా, భయపడకుండా పూర్తిగా మన పక్కన ఉన్నటువంటి తోటి వారిని ఏ విధంగా రక్షించాలనే దానికోసమే ఇప్పుడైతే మాక్ డ్రిల్ జరుగుతుంది. మాక్ డ్రిల్ అనంతరం కూడా ప్రజలందరినీ కూడా వారితో కూడా చేయించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Durga.
Right, thank you Chandrasekhar.